ఓం శ్రీ గురుభ్యో నమః. కత్తుక్కరవై కణంగళ్ పలకరందు సెత్తార్తిజలళియ చెండ్రు సెరు చెయ్யும் కుత్తమున్రిల్లాద కోవలర్దం పార్కొడియే పుత్తరవల్గుల్ పునమయిలే పోదరాయ్ సుత్తత్తు తోళిమారెల్లారుం వందు నిన్ముత్తం పొగుందు ముగిల్ వಣ್ಣన్ పేర్పాడ సిత్తాదే పేశాదే సెల్వ పెண்ணాట్టి నీయెత్తు కురంగుం పోరులేలో రెంబావాయ్. 11వ నాడు మరి ఒక గోపికని నిద్రలేపేటటువంటి ఘట్టం మనకి ఈ పాసురంలో కనపడుతుంది. ఈ గోపిక కూడా అందరితో పాటు స్నానవ్రతం చేయడానికి వీళ్లతో కలవలేదు, ప్రత్యేకంగా వెళ్ళి లేపుతున్నారు. వీళ్ళందరూ కూడా, ఈ గోపికలందరూ కూడా బాగా సంపద కలిగిన వారు. నందవ్రజంలో సంపద అంటే గోసంపదే కదా. ఆ సంపద అత్యధికంగా కలిగినటువంటి ఆ గోపికని ఏమంటున్నారంటే, లేగదూడలు చాలా ఉండి దూడల్లాగా ఉన్న ఆవుల మందల నెన్నింటినో పాలు పితకగలిగినటువంటి వారు, శత్రువులను ఎదిరించి బలంతో యుద్ధం చేయగలవారు, ఏ విధమైన దోషము లేనివారు అయిన గోపాలకుల వంశమున మొలచిన ఓ బంగారు తీగ. ఇక్కడ నందగోకులంలో ఉండేటటువంటి గోపకుల యొక్క సామాన్య లక్షణాలు చెప్తున్నారు. మనకి భారత యుద్ధంలో చూస్తే యదువంశానికి చెందినటువంటి వారందరూ నారాయణ సేన అనేటటువంటి పేరుతో అనేక మంది యుద్ధంలో పాల్గొన్నారు. ఆవుల్ని కాచుకునేటటువంటి వీళ్ళు యుద్ధం ఏం చేస్తారు అని చాలామందికి సందేహం. కానీ వాళ్ళల్లో ఎవ్వరూ కూడా బలంలో ఎవరికీ తక్కువైనటువంటి వాళ్ళు కారు. ఇంకా ఆ బలం యొక్క విశేషాలు మళ్ళీ తర్వాత కూడా మనకి చెప్పడం జరుగుతుంది. కనుక ఎట్లాంటి వాళ్ళంటే ఎన్నో ఆవుల యొక్క పాలని చాలా హాయిగా పితకగలరు. పాలు ఇలా తీయాలి అంటే చేతికి బలం ఉండాలి కదండి. భుజబలం లేని వాళ్ళు పాలు ఎలా తీస్తారు ఆవుల దగ్గర? పైగా ఎట్లాంటివంటే దూడలు కలిగినటువంటి ఆవులు, దూడల్లాగా ఉండే ఆవులు. దూడల్లాగా ఉండే ఆవులు అంటే తొలిచూలు అయి ఉండొచ్చు, మలిచూలు అయి ఉండొచ్చు. అంటే అప్పటికి ఇంకా దానికి పటుత్వం చాలా ఉంటుంది. పటుత్వం చాలా ఉన్నటువంటి ఆవు దగ్గర పాలు తీయడం కొంచెం కష్టం. అలాంటివి ఎన్నో ఆవుల పాలు తీయగలిగిన భుజబలం కలిగిన వాళ్ళు. ఈ భుజబలం పాల దగ్గర సరిపోయిందా అంటే వారు తమ వృత్తి ధర్మంగా ఇటు పాలు తీయడం, ఆవుల్ని పెంచటం ఇవి చేస్తూనే ఉన్నారు, గోపాలకత్వం చేస్తున్నారు. కానీ మరొక గోపాలకత్వం కూడా చేస్తున్నారు. ఏమిటి అంటే అది భూమిని రక్షించటం. వీరందరూ బాగా బలశాలురై అస్త్రశస్త్ర విద్యలలో ప్రవీణులైనటువంటి వారు. ఏనుగులను గుర్రాలను అధిరోహించి నడపగలిగినటువంటి నేర్పున్నటువంటి వాళ్ళు. అటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నటువంటి వంశంలో పుట్టినటువంటి, పైగా వాళ్ళల్లో ఎటువంటి దోషం కూడా లేదు. బలం ఉండంగానే, ధనం ఉండంగానే వెంటనే దాని పక్కన బెల్లం దగ్గర చీమలు చేరినట్టుగా అనేక అవలక్షణాలు వచ్చి చేరతాయి. అటువంటి అవలక్షణాలు ఏమీ లేకుండా చక్కగా నిర్మలమైనటువంటి ప్రవర్తన కలిగినటువంటి వారు అనేక మంది ఉన్న గోపాలుర వంశంలో పుట్టిందిట. ఇవాళ వీళ్లతో స్నానవ్రతానికి రావడానికి లేచి రాకుండా ఇంకా నిద్రపోతున్నటువంటి గోపిక. ఆవిడ ఎట్లా ఉంది? ఈ వంశంలో జన్మించిందేమో, ఎంతోమంది ఉన్నారు, వాళ్ళందరికీ అపురూపంగా ఉన్నటువంటి బాలిక అయి ఉంటుంది. అందువల్ల సన్న బంగారు తీగ అంటే సౌందర్య రాశి. సన్నని తీగ అంటే మళ్ళీ ఏ తీగ? బంగారు తీగలాగా ప్రకాశిస్తూ ఉన్నటువంటిది. అటువంటి ఆవిడ ఎలా ఉంది అంటే సన్నగా ఉండడంతో పాటు పుట్టలోని పాము పడగవలే ఉన్న నితంబ ప్రదేశం కలిగింది. అంటే ఆవిడ పిరుదులు ఒక్కొక్కటి పుట్టలో పాము ఉన్నట్టుగా పడగలతో ఉన్నది. పైగా అదొకటే అయితే సరిపోతుందా? నెమలి యొక్క, అడవి నెమలి యొక్క పింఛన్లాగా అందంగా మెరిసే జుట్టు ఉన్నది. అటువంటి నువ్వు తొందరగా లేచిరా, నీకోసం మేమిక్కడ నీ ముంగిట్లో ఎదురు చూస్తూ ఉన్నాము. కృష్ణనామం కీర్తిస్తూ ఉన్న నీలమేఘవర్ణుడైనటువంటి కృష్ణుని కీర్తిస్తూ ఉన్నాము. అయినా నువ్వు పలకట్లేదేమిటి? నీ నిద్రకి అర్థం ఏమిటో చెప్పు అన్నారు. పైకేమో బాగా సంపన్నుల ఇంట్లో గారాబంగా పెరిగినటువంటి అమ్మాయి, తీగలాగా ఉంది, అందమైనటువంటి నితంబ ప్రదేశము, అంతకన్నా అందమైనటువంటి జుట్టు ఉన్నటువంటిది, ఇంకా నిద్ర లేచి రావట్లేదు, ఇదే అర్థం. కానీ అసలు విషయం ఏమిటి? ఈ ఆళ్వారులని సాధకులని నిద్రలేపుతున్నారు అని కదా ఈ పాసురాల్లో మనకు అర్థమవుతూ ఉంది. ఏమిటి అంటే ప్రతి మనిషికి మూలాధారంలో జీవప్రజ్ఞ కుండలిని అనే రూపంలో 3.5 చుట్టలు చుట్టుకుని పడుకుని ఉంటుంది. ఆ మూలాధారంలో ఉన్నటువంటి ఆ జీవప్రజ్ఞ కొద్దిగా కదలేటప్పటికీ పిరుదుల దగ్గర ఆ విధంగా కనపడుతుంది. ఎట్లా ఉంది? 3.5 చుట్టలు చుట్టుకుని పడగ విప్పి ఇలా ఉంటే ఇలా అర్ధగోళాకారంగా ఉంది. ఆ విధంగా ఉన్న రెండు పిరుదులు కలిగినటువంటిది నితంబసీమ, ఎలా ఉంది అంటే పుట్టలో చుట్టలు చుట్టుకుని పడుకుని ఉన్నటువంటి పడగవిప్పిన పాములాగా ఉంది. అంటే ఊర్ధ్వముఖంగా ప్రయాణం చేయడానికి సిద్ధంగా ఉన్న ప్రచోదన చెందినటువంటి కుండలిని శక్తి కలిగినటువంటిది. ఇంతవరకు బాగానే ఉంది ఈ వర్ణన. ఇంతవరకు ఎవరూ కూడా ఇటువంటి వర్ణన ఎప్పుడూ చేయలేదండి స్త్రీల పిరుదల గురించి. ఆ పైన ఉన్నది ఏమిటంటే పిరుదల దాకా వ్యాపించినటువంటి జుట్టు ఉంది. ఆ జుట్టు అడవి నెమలి యొక్క పింఛన్లాగా ఉంది. నెమలి పింఛన్లో లేని రంగులు లేవు. సృష్టిలో ఉన్నటువంటి అన్ని రంగుల యొక్క ఛాయలు మెరుపుతో సహా కలిపి నెమలి పింఛన్లో ఉంటాయి. సరే, ఈవిడ జుట్టు నల్లగా ఉంది అని అనుకున్నా నిజానికి మంచి శ్లక్షణ అనే లక్షణం కలిగినటువంటి జుట్టు ఎట్లా ఉంటుందంటే నలుపు అని అనిపిస్తుంది, కానీ ఆ నల్లని వెంట్రుక మీద ఎండగనక ప్రతిఫలించినట్టయితే అనేక రంగులు దాంట్లోంచి మనకు కనపడతాయి. మొత్తం నెమలి పింఛంలో ఎన్ని రంగులు కనపడతాయి అన్ని రంగులు ఆరోగ్యవంతమైనటువంటి నల్లని వెంట్రుక మీద సూర్యకాంతి పడినప్పుడు మనకు కనపడతాయి. కనుక నెమలి పింఛం రంగులో ఉన్నది అంటే చాలా ఆరోగ్యకరంగా. పింఛం ఎలా ఉంటుంది? నెమలి పింఛం పైన సన్నగా ఉంటుంది, ఇలా కిందకు వచ్చినట్టు కొద్దీ ఇలా విస్తరించి ఉంటుంది. అలా కిందకొస్తే విస్తరించినట్టుగా కనపడే జుట్టు ఉంది అంటే మొదళ్ళు ఎంత లావుగా ఉన్నాయో జుట్టుకి చివర్లు కూడా అంతగానే ఉన్నాయి. ఎక్కడా మధ్యలో ఒక్క వెంట్రుక కూడా సగంలో తెగింది కానీ ఆగింది కానీ జుట్టంతా ఊడిపోయిన వాళ్లకు ఉండేటట్టు ఒకటో రెండో వెంట్రుకలు పీలగా పిలకగా చివర కొస తేలినట్టుగాని లేవు. పింఛన్లాగా చాలా అందంగా మిలమిల మెరుస్తూ ఉన్నాయి. ఈ మిలమిల మెరవడానికి కారణం ఏమవుతుందంటే నూనె రాయడం. అలా నూనె రాసి నిగనిగా మెరిసేటటువంటి నెమలి పింఛన్ లాంటి జుట్టు కలిగినటువంటిది. ఇది కూడా వర్ణన బాగానే ఉంది, అందంగా ఉంది. ఇది కూడా ఎవరు ఇంతకుముందు ఎక్కడా చేసినట్టు మనకు కనపడదు. అయితే ఇక్కడ విశేషం ఏమిటంటే నెమలికి పాముకి పడదు. పైనుంచి బయలుదేరినటువంటి జుట్టు పిరుదల దాకా వచ్చింది అంటే నెమలి పింఛం యొక్క చివరిక్కడ దాకా వచ్చింది, ఇక్కడ పాముంది. వెంటనే నెమలి పామునన్నా గ్రసిస్తుంది, పామైనా భయపడి తల వంచుతుంది, లేదా పారిపోతుంది, అణిగిపోతుంది, పుట్టలో ఉండిపోతుంది, లేదంటే కాటు వేసే ప్రయత్నం చేస్తుంది. సహజమైన లక్షణం కదా. కానీ ఇక్కడ అదేం లేదే. ఈవిడ జుట్టు నెమలి పింఛన్లాగా మెరుస్తూ విశాలంగానే ఉంది. పిరుదులేమో 3.5 చుట్టలు చుట్టుకుని తల ఎత్తి పడగ ఎత్తి ఉన్నటువంటి పాముల్లాగానే ఉన్నాయి. ఆ రెండింటి మధ్య ఎటువంటి ఇబ్బంది లేదు, సయోధ్యగానే ఉన్నాయి. ఏమిటిది?
ఈ వర్ణంలో ఉన్న విశేషం ఏమిటి? యోగ శాస్త్రంలో కుండలిని విజృంభించి పైకి లేచేటటువంటి స్థితి ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ వర్ణించటం. ఇది సాధారణంగా హఠయోగంలో ఉంది. యోగం సిద్ధించినటువంటి వారి సాన్నిధ్యంలో జాతి వైరాలు జంతువులు మర్చిపోతాయి. మనం పురాణాలు గనక చదివి చూసినట్టయితే ఆశ్రమాలలో ఉన్నటువంటి జంతువులు తమ యొక్క సహజ వైరాన్ని మర్చిపోయి నెమలి పింఛపు నీడన పాము విశ్రాంతి తీసుకోవటం, పాము పడగ నీడన ఎలుక ఎండ కాచుకుంటూ ఉండడం, ఇట్లాంటి దృశ్యాలు మనకు ఉన్నట్టుగా వర్ణించి చెప్తారు. కారణం ఏమిటి అంటే ఆశ్రమంలో ఉన్నటువంటి మహర్షులు చేసిన సాధనకి ఫలితంగా వాతావరణంలో ఒక ప్రశాంత స్థితి ఏర్పడి ఏ రకమైనటువంటి వైషమ్యాలు లేకుండా జాతి వైరాలు మర్చిపోయి ఉండడం జరుగుతుంది. యోగ సిద్ధి జరిగినటువంటి స్థితిలో ఉన్నది ఈ గోపిక. అందువల్ల ఆ సహజ వైరాలు లేవు. పైగా ఎట్లా ఉంది? సన్న బంగారు తీగలాగా ఉంది. సన్నని బంగారు తీగ అని చెప్పడంలో జీవప్రజ్ఞ ఈడా పింగళల మధ్య సుషుమ్నా రూపంలో ఊర్ధ్వముఖంగా ప్రయాణిస్తూ ఉంటుంది. అది కూడా బంగారు తీగలాగానే ఉంది. ఇదంతా యోగ ప్రక్రియని సూచించేటటువంటి, ఇది సూచనగానే చెప్పాను, ఇందులో ఉన్న వివరాల జోలికి నేను వెళ్ళలేదు. ఆ రంగంలో ప్రవీణులైనటువంటి వాళ్ళు, ఆ రంగం గురించినటువంటి జ్ఞానం ఉన్నవాళ్ళు దీన్ని మరింతగా అర్థం చేసుకోవడానికి కావలసినటువంటి ప్రయత్నం చేయవచ్చు. కనుక ఇందులో చెప్తున్నది యోగ సిద్ధి పొందినటువంటి ఒకానొక గోపికని నిద్రలేపుతూ ఉన్నారు. అలా యోగ సిద్ధిలో ఉండిపోతే, అది కూడా ముఖ్యంగా హఠయోగానికి సంబంధించిన విశేషాలు కొన్ని ఉన్నాయి ఇందులో. అందులో గనక ఉండిపోయినట్టయితే రకరకాల ఇబ్బందులు పడే అవకాశం ఉంది. కనుక ఆ స్థితిలో నుంచి యువతలకి వచ్చి బాహ్య ప్రపంచంలోకి సామాన్య స్థితికి రమ్మని చెప్పి లేపడం అనేది ఒకటి ఉంది. యోగ సిద్ధి అనేటటువంటి విషయం ఉంది. మామూలు దృష్టితో చూస్తే పెద్ద జుట్టు, అంతకన్నా పెద్ద పిరుదులు కలిగినటువంటి బంగారు తీగలాగా ఉండే ఒక బాలిక నిద్రావస్థని వర్ణించటంగా మనకు కనపడుతుంది. ప్రతి పాసురంలోనూ అనేకమైనటువంటి కోణాలలో అందులో ఉన్నటువంటి విషయాన్ని అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంది అని ఒక సూచన మాత్రమే ఇక్కడ ప్రతిపాదించడం జరుగుతోంది. స్వస్తి.